టాలీవుడ్కి పోటీగా Bollywood నుంచి ఖాన్ త్రయం రంగం సిద్ధం చేస్తోందా? టాలీవుడ్ Pan India మార్కెట్ను ఢీకొట్టేందుకు Bollywood పావులు కదుపుతోందా? అంటే అవుననే తెలుస్తోంది. తెలుగు సినిమా నేడు పాన్ ఇండియాలో ఓ సంచలనమని చెప్పాల్సిన పనిలేదు. టాలీవుడ్ నుంచి Pan India సినిమా రిలీజ్ అవుతుందంటే నార్త్ బెల్ట్ నుంచి వసూళ్లు లెక్క ఎంత అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ మారుతుంది. Baahubali, సాహో, ఆర్ఆర్ఆర్, Pushpa 2 లాంటి చిత్రాలు హిందీ మార్కెట్లో సాధించిన వసూళ్లతోనే ఈ పరిస్థితి తలెత్తింది. ముఖ్యంగా Pushpa 2తో బన్నీ ఏకంగా హిందీ హీరోల రికార్డులే తిరగ రాశాడు. Bollywood బాక్సాఫీస్ వద్ద ఓ కొత్త చరిత్రను రాశాడు. అప్పటి నుంచి Bollywood హీరోలు మరింత సీరియస్గా పని చేయడం మొదలుపెట్టారు. సౌత్ దర్శకులతో Bollywood హీరోలు పనిచేయడానికి ముందుకు రావడం, రాజమౌళిని పదే పదే రిక్వెస్ట్ చేయడం, సుకుమార్, సందీప్ వంగరెడ్డి లాంటి వాళ్లను అక్కడకు తీసుకెళ్లే ప్రయత్నాలు అన్నీ కళ్ల ముందు కనిపిస్తున్నవే. ఇలా Bollywood చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసింది. దీంతో లాభం లేదనుకున్న ఇండస్ట్రీ ఏకంగా ఖాన్ త్రయాన్నే రంగంలోకి దించే ప్రయత్నాలు మొదలు పెట్టినట్లు కనిపిస్తుంది. ఇప్పటి వరకు ఒకే ప్రేమ్లో Aamir Khan, Shah Rukh Khan, Salman Khan కలిసి పనిచేయలేదు. Salman Khan, Aamir Khan కొన్నేళ్ల క్రితం అందాజ్ అప్నా అప్నా లో కలిసి నటించారు. ఆ తర్వాత మళ్లీ వాళ్ళిద్దరు కూడా కలిసి నటించలేదు. ఈ నేపథ్యంలో ఆద్వయం అదే సినిమాకు సీక్వెల్ సన్నాహాలు చేస్తోంది. అలాగే Shah Rukh Khan, Salman Khan, Aamir Khan కలిసి నటించడానికి ప్రయత్నాలు మొదలు అయ్యాయి. ఇప్పటికే Aamir Khan ముగ్గురు ఇమేజ్కు తగ్గ కథ దొరికితే కలిసి నటించడానికి సిద్ధంగా ఉన్నామని వెల్లడించారు. సరైన కథ దొరికితే ఇప్పటికిప్పుడు రెడీ అనేశారు. అలాగే కొన్ని ఓల్డ్ క్లాసిక్ హిట్స్కు సీక్వెల్స్ తెరకెక్కుతున్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటిగా వచ్చే ఏడాది నుంచి రిలీజ్ కానున్నాయి. వాటిలో కొన్ని చిత్రాలు పాన్ ఇండియాలో రిలీజ్ కానున్నాయి. ఈ ప్రణాళిక అంతా చూస్తుంటే Tollywood పై పోటీగా దించుతున్నట్లే కనిపిస్తుంది.